ఠాగూర్ ఫార్మా ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలి. మృతుల కుటుంబాలకి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలి. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి డిమాండ్. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ఫార్మా సిటీలోని ఠాగూర్ ఫార్మా కంపెనీలో విషవాయువులు లీకైన ఘటనలో 11 మంది కార్మికులు అస్వస్థతకు గురవ్వగా ఇద్దరు మృతి చెందారు. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. మంగళవారం రాత్రి విష రసాయన వాయువులు లీకై 11 మంది కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. వీరిని కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి తరలించారు. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన అభిత్ బాస్ అనే 23 సంవత్సరాల వయస్సు గల కార్మికుడు చికిత్స పొందుతూ మృతి చెందగా, మరో కార్మికుడు సిహెచ్ వీరశేఖర్ పిఠాపురం వాస్తవ్యుడు గురువారం తెల్లవారుజామున చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో ఇప్పటి వరకు ఇద్దరు కార్మికులు మృతి చెందారు. మరో ఒక కార్మికుడు టి చిన్నికృష్ణల పరిస్థితి విషమంగా ఉంది. ఈ సంఘటన బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉంచేందుకు గుట్టుచప్పుడు కాకుండా రహస్యంగా యాజమాన్యం వారిని తరలించింది. సకాలంలో వైద్య సేవలు అందించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని గనిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఠాగూర్ ల్యాబొరేటరీస్లో మృతుల సంఖ్య 2కి చేరింది. 11 మంది అస్వస్థకు గురయ్యారు విషవాయువుల లీకేజ్ కారణంగా. ఇందులో ఇద్దరు కార్మికులు మృతి చెందారు. అమిత్ బాగ్ అనేటువంటి కార్మికుడు మొదటి రోజు చనిపోగా, ఈరోజు తెల్లవారుజామునే ఈరశేఖర్ అనేటువంటి కార్మికుడు మృతి చెందారు. ఇద్దరు కార్మికులు చనిపోవడం, మరో 9 మంది అస్వస్థకు గురైనటువంటి వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. యాజమాన్యం సకాలంలో వైద్య సేవలు అందించకపోవడం వలన, సరైన మాస్కులు లేకపోవడం వల్ల పడినటువంటి హైడ్రోక్లోరైడ్ని వెంటనే కార్మికుల చేత క్లీనింగ్ చేయించి ఆ రకమైనటువంటి చర్యలకు పాల్పడి ఆసుపత్రికి సకాలంలో వైద్య సేవలకు అందించకపోవడం వల్ల, భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల, కార్మికుల యొక్క రక్షణ సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. ఈరోజు ఇద్దరు కార్మికులు మృతి చెందారు. మరో 9 మంది కార్మికులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. చనిపోయిన కార్మికులకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, అలాగే గాయపడ్డ కార్మికులు, ఏ క్షతగాత్రులు అయినటువంటి కార్మికులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని యాజమాన్యం నిర్లక్ష్యంగా గోప్యంగా ఈ సమాచారాన్ని దాచివేసింది. సకాలంలో ప్రభుత్వ అధికార యంత్రాంగానికి కూడా సమాచారం అందజేయలేదు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీకి కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, రెవెన్యూకి కానీ, ఏ శాఖకి కూడా సమాచారం అందజేయలేదు. అందుకని ఇట్లాంటి కంపెనీల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, సకాలంలో వైద్య సేవలు అందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Pharmacity Staff and Workers Union CITU demand చేస్తా ఉంది.